Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 87వ కీర్తన 7వ చరణాన్ని మనం చూస్తే, పాటలు పాడుచు వాయిద్యములు వాయించుచు మా ఊటలన్నీయు నీయందే ఉన్నవని వారందరూ. కోరహు కుమారులు రచించినటువంటి కీర్తన. వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఇస్రాయేల్ జనాంగం గురించి, దేవుని బిడ్డలైన వారి గురించి మాట్లాడుతూ వారు పాటలు పాడుచు మా ఊటలన్నీ నీ యందే ఉన్నవని వాయిద్యాలు వాయిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. నీ జీవితంలో స్తుతి ఉందా? చెరలో ఉన్నప్పుడు వారి జీవితంలో పాటలు లేవు, దుఃఖం ఉంది, బాధ ఉంది, వేదన ఉంది, కన్నీరుంది. అయితే ప్రభువు ఎప్పుడైతే వారి జీవితాలని విమోచించాడో, వారిని చెర నుండి బయటకు తీసుకుని వచ్చాడో, వారెంతగానో ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు, ప్రభువుని ఆనందిస్తున్నారు. వాయిద్యాలు తీసుకున్నారు, వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు, ఉత్సాహిస్తూ దేవునిని మహింపరుస్తూ మా ఊటలన్నీ కూడా నీ యందే ఉన్నవి. స్ప్రింగ్స్ అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. ఊటలు మాకు జీవనాధారము నీవే ప్రభువ అన్నట్లుగా, మాకు సంతృప్తినిచ్చేటువంటి వాడవు నీవే ప్రభువ, నీందే మాకు తృప్తి ఉంది అనేటువంటి ఆ మాటల్ని వారు తెలియచేస్తూ దేవునిని స్తుతిస్తూ ఉన్నారు. ఈనాడు మానవుడికి అన్నీ ఉన్నాయి కానీ తృప్తి లేదు, సంతృప్తి లేనటువంటి జీవితం. పాపంలో మనిషి చేసే కొలది పాపం చేస్తూ అనుకుంటాడు, ఈ పాపం చేశాను కదా ఇక్కడితో సంతృప్తి పొందడు, ఇది చూశాను కదా ఈ సినిమా చాలు అనుకోడు, ఇంకొకటి ఇంకొకటి అలా చేయాలని, ఇంకా ఇంకా చేయాలని ఆరాట పెడుతూ ఉంటాడు. పాపం చేసే కొద్దీ ఇంకా ఏదో ఉంది, ఏదో చేయాలనేటువంటి ఆ యొక్క తృప్తి లేనటువంటి పరిస్థితులు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యందు నడుచుకునేటువంటి వారికి పాపము నుంచి విమోచించబడి నీతికి దాసులుగా వారు చేయబడ్డారు కనుక వారి జీవితాలు అద్భుతంగా సంతృప్తి చెందుతారు. వారున్న స్థితిలో ప్రభువుని స్తుతిస్తారు, వారున్న స్థితిని బట్టి ప్రభువుని మహిమపరుస్తారు. అందుకనే వీరు అంటున్నారు, ప్రభువా మా ఊటలన్నీ నీవే అని పాటలు పాడుచు కీర్తనలు పాడుచు స్తుతిస్తూ ఉన్నారు. నువ్వు విడిపించబడితే, విమోచించబడితే నీవు కూడా కీర్తనలు పాడుచు ప్రభువుని స్తుతిస్తా. మనందరం కలిసి దేవుని ఆరాధించుదాం, తల వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధుడానికి స్తుతులు నాయన. వారు పాటలు పాడి కీర్తనలు పాడి మా ఓటలన్నీ నీ అందే ఉన్నవి ప్రభువా, మా జీవితం నీ మీద ఆధారపడి ఉంది స్వామి అని వారు ప్రార్థిస్తున్నారు ప్రభువా. మేము కూడా రీతిగా నిన్ను స్తుతించి ఆరాధించే వారిగా ఉండడానికి నీ కృపనివ్వండి. నీ బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తున్నాం. వారు చేసినటువంటి ప్రతి పనిలో నీ యొక్క హస్తాన్ని వారికి తోడుగా ఉంచండి. నాయన జన్మదినాన్ని అలాగే వివాహ దినాల్ని, ప్రత్యేక దినాల్ని జరుపుకున్నటువంటి నీ బిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. నిండారుగా దీవించి నీ కృపలో వర్ధలు చేయండి. దీవెన ఆశీర్వాదంతో నీ బిడ్డలు నింపి నీ కృపలో వర్ధలు చేయమని యేసు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.